ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము మూడవ వచనము. కుడివైపునకును ఎడమవైపునకును నీవు వ్యాపించెదవు, నీ సంతానము అన్యజనుల దేశమును స్వాధీనపరుచుకొనును, పాడైన పట్టణములను నివాస స్థలముగా చేయును. ప్రభునందు ప్రియులారా, ఆ రోజు యెషయా అనే భక్తుని ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు అదే వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ వాగ్దాన రూపంగా మాట్లాడుతున్నాడు. ఇంతకీ ప్రభు మనకి ఏం చెప్తున్నాడు అని ఆలోచన చేస్తే, దేవుడు తన జనులను తన పిల్లలను విస్తరింప చేయాలనుకుంటున్నాడు, వ్యాపింప చేయాలనుకుంటున్నాడు, అభివృద్ధి చేయాలనుకుంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించవలసింది ఏంటంటే, చాలాసార్లు మనం అనుకుంటాం, నేను ఏమి వ్యాప్తి చెందట్లేదు, నేను ఏమి విస్తరించట్లేదు, నేను ఏ అభివృద్ధి పొందట్లేదు అని కొన్నిసార్లు మన జీవితంలో చింతపడుతూ ఉంటాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఇంటిని చూసినప్పుడు, నీ పిల్లల్ని చూసినప్పుడు, నువ్వు చేసే ప్రతి పనిని చూసినప్పుడు నువ్వు నిజంగా చాలా దుఃఖముతో ఈరోజు ఉండి ఉండొచ్చు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు నువ్వు దేవుడితోనే జీవిస్తున్నావు, దేవుడితోనే ఉంటున్నావు, కానీ నువ్వు అనుకున్న వ్యాప్తి అనేది, నువ్వు అనుకున్న విస్తరణ అనేది, నువ్వు అనుకున్న అభివృద్ధి అనేది కనపడుతూ ఉండకపోవచ్చు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మాట చెప్పనివ్వండి. ఒక ప్రాంతంలో ఒక కుటుంబం ఉన్నారు. వారు చూసినట్లయితే ఒక ఇంటి అద్దెను కూడా కట్టలేని స్థితిలో ఉన్నారు. కానీ వాళ్ళ హృదయంలో ఏముందంటే, మాకు ఒక చిన్న ఇల్లుంటే బాగుండేది. ఒకటి గమనించండి, ఈ లోకములో మన హృదయములో ఉన్నది ఎవ్వరికి తెలియకపోవచ్చు, మన ఎవ్వరు అర్థం చేసుకోకపోవచ్చు. కొన్నిసార్లు నువ్వు కూడా అనుకోవచ్చు అలాగా, నీ భర్తో, నీ భార్యో, నీ పిల్లలో, నీ తల్లిదండ్రులో ఎవ్వరు దాన్ని అర్థం చేసుకోకపోవచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, హృదయములో ఉన్నది మనుషులకు తెలియదు, కానీ హృదయాన్ని సృష్టించినటువంటి సృష్టికర్త అయినటువంటి దేవునికి తెలుసండి. అందుకే బైబిల్లో ఉంది, ఆయనే నీ హృదయవాంఛలు తీర్చిన అన్నాడండి.
అయితే ఆ కుటుంబం చిన్న ఇల్లుంటే బాగుండేది అనుకున్నారు. కానీ వాళ్ళకొచ్చే సంపాదన కనీసం వాళ్ళ ఇల్లు గడవటానికే చాలా కష్టంగా ఉంది. ఇంకేం పొదుపు చేస్తారు? ఏదో ఒక సమస్య, దేనికో దానికి డబ్బులన్నీ అయిపోతున్నాయి. ఓ పక్క నుంచి రోగం, జబ్బులు, అప్పులు, వడ్డీలు, ఎన్నో సమస్యలు. ఆఖరికి ఇంటద్దె కూడా కట్టుకోవాలండి. ఎంత భయంకరమైన పరిస్థితి అండి. అలాంటి పరిస్థితుల్లో నిజంగా చాలామంది కొట్టుమిట్లాడుతూ ఉండొచ్చు. ఈరోజు వాగ్దానము వింటున్నా, చూస్తున్నాం, నీవు కూడా ఇలా ఉండి ఉండొచ్చు. కానీ నా దేవుడు అంటున్న మాట ఏంటంటే, వాళ్ళు ఏ పరిస్థితులు ఏమన్నా సరే అపారమైన ప్రేమను దేవుడి మీద ఉంచారు. వాళ్ళు దేవుని మాటని, వాగ్దానాన్ని నమ్మిన వాళ్ళండి. వాళ్ళు విశ్వాసం ఉంచిన వాళ్ళు. అయితే నా ప్రియ దేవుని బిడ్డలారా, ఏదైతే వాళ్ళు విశ్వాసం ఉంచారో, ఏదైతే వాళ్ళు దేవుని నమ్మారో, ఆ అపారమైన ప్రేమలో వాగ్దానం మీద వాళ్ళు అలా నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు కొద్దిగా అనుకున్నారు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ చెప్తుంది, ఏ వ్యక్తి అయితే విశ్వాసం ఉంచి దేవుడి మీద నమ్మకం ఉంచి దేవుని మాటలు నమ్మి ఆ ప్రేమతో ప్రభుత్వం కొనసాగుతూ ఉంటారో, ఒకరోజు ప్రతి వాళ్ళకు ఒక టైం వస్తుంది. ఆ సమయోచితమైన లేకపోతే ఒక మంచి సమయం అనేది ఉంటుంది ప్రతి వ్యక్తికి. ఆ సమయం అనేది ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకరోజు వాళ్ళకు కూడా వచ్చింది. ప్రభు తగిన కాల సమయంలో ఆయన మిమ్మల్ని హెచ్చించును అన్నట్లుగా అద్భుతమైన విధంగా వాళ్ళు చిన్న ఇల్లు కోరారండి. దేవుడు ఎంత పెద్ద ఇల్లు ఇచ్చాడో. కొంతమంది ప్రియమైన దేవుని బిడ్డలారా అనుకుంటారు, ఓ మంచి ఉద్యోగం దొరికితే బాగుండేది, అదేదో చిన్న ఉద్యోగమైనా పర్లే. కాదండి, నీకు దేవుని మీద నమ్మకం, విశ్వాసం ఉన్నప్పుడు, ఆయన వాగ్దానాన్ని నమ్మినప్పుడు ఆయన ఎప్పుడు శ్రేష్టమైన ఇవ్వగలడు. పరలోకము నుంచి జ్యోతిర్మయుడు దేవుడు శ్రేష్టమైన ప్రతి ఈవి ఇవ్వగలడని వాగ్దానం ఉంది. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఒక నీవు కూడా ఓ మంచి శ్రేష్టమైన వివాహ ఆ కుమారుడు కానీ కుమార్తెను అనుకుంటున్నావు, కొంచెం ఎలా ఉంటే చాలు. లేదండి, దేవుడు అంటున్నాడు అద్భుతమైన విధంగా శ్రేష్టమైన నీకు ఇవ్వగలడు. అలాగే నేను వ్యాపార విషయం అనుకోవచ్చు, లేకపోతే పిల్లల భవిష్యత్తు విషయంలో కావచ్చు, ఏ విషయంలో కావచ్చు, కానీ నీవు దేవుని మీద ఉంచిన విశ్వాసము, దేవుడు నీ జీవితంలో చేసే కార్యం చాలా గొప్పదండి. నీవేమీ అధైర్యపడాల్సిన అవసరం లే. ప్రభు మీ జీవితంలో అద్భుతాలు చేయబోతున్నాడు, గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. ఆయన మిమ్మల్ని విస్తరింప చేయబోతున్నాడు. కుడి ఎడమలకు మీరు కదలలేరు, అసలు మీ వల్ల కాదు అనే పరిస్థితులు ఉండొచ్చు. కానీ దేవుడు ఒక టైం ఉంది. ఆ టైము ఈ రోజు నుంచి మీ జీవితంలో ప్రారంభమగుచున్నది, మీ లైఫ్లో ప్రారంభమగుచున్నది. మీ జీవితంలో మీ పిల్లల విషయంలో దేవుడు ఒక గొప్ప కార్యాలు చేయబోతున్నాడు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యానికి వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వాసం ఉంచి క్లెయిమ్ చేసుకున్నారు, ఈ రేమా వాక్కును, ఈ దేవుని వాగ్దానాన్ని మాటను వాళ్ళు బిలీవ్ చేశారు. వాళ్ళ పరిస్థితి కూడా ఏ విషయంలోనైనా అలా ఉండి ఉండొచ్చు. ఈరోజు మీరు అంటున్నారు, మీరు ఉన్న ప్రదేశంలో మీకు ఏమీ కాదు అనుకోవద్దు అంటున్నారు. కుడి ఎడమలో నేనే విస్తరణ మీకు ఇవ్వబోతున్నానని చెప్పారు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. ఈరోజు మరొకసారి నాయన ఈ వాగ్దానాన్ని నీ బిడ్డల విషయంలో ఇది క్లెయిమ్ చేస్తున్నాం. యేసు నామములో ఆరంభించబడునుగాక, వాళ్ళ జీవితంలో మొదలవునుగాక, దేవుని అద్భుతాలు కార్యాలు జరుగునుగాక. ఎంతమంది ఈరోజు బర్త్డే జరుపుకుంటున్నారు. సంవత్సరం అనే దయా కిరీటం, ఆయుష్ కాలం కిరీటం వరకు అనుగ్రహించబడాలి. సంవత్సరం నుంచి సంవత్సరం కాపాడేందుకు స్తోత్రములు. అలాగనే ఎంతమంది దంపతులు ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు, వారికి సంవత్సరములు నాయన తండ్రి ఒక శాంతిని వారికి దయచేయండి. అలాగే వాళ్ళకి నెమ్మది దయచేయండి. వాళ్ళకి వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితంలో వారిని వర్ధిల్లింపు చేయండి. ఈరోజు ఎంతమంది వాగ్దానం బిలీవ్ చేశారు, వారి జీవితంలో ఈ కార్యాలన్నీ సఫలపరచబడి ఒక అద్భుతమైన విధంగా ఆశీర్వదించబడునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.